నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. R Voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఇటీవల పరిణామాలను చూస్తే ఎవరికైనా ఐక్యరాజ్యసమితి శిలగా మారిందేమోననే అభిప్రాయం కలగక మానదు. యుద్ధ జ్వాలల నుంచి తమను తాము కాపాడుకోవడానికి శాంతియుత ప్రపంచ స్థాపనకు మానవులలో ఉన్న అకంఠిత ఆశయాలే ఐక్యరాజ్యసమితి వంటి అంతర్జాతీయ సంస్థ స్థాపనకు దారితీశాయి. రెండవ ప్రపంచ యుద్ధం నేర్పిన గుణపాఠాలను పునాదులుగా చేసుకుని విశ్వశాంతిని కోరుతూ 24 అక్టోబర్ 1945 రోజున ఐక్యరాజ్యసమితిని స్థాపించారు. యునైటెడ్ నేషన్స్ అని నాటి అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ నామకరణం చేశారు. అమెరికాలోని న్యూయార్క్ కేంద్రంగా ప్రారంభమైన ఐక్యరాజ్యసమితిలో నేడు 193 దేశాలకు సభ్యత్వం ఉంది. స్వతంత్ర దేశాలుగా గుర్తింపు పొందిన నార్త్ సైప్రస్, సోమాలిల్యాండ్, అబ్కాజియా వంటి రాజ్యాలకు ఐక్యరాజ్యసమితి సభ్యత్వం ఇవ్వలేదు. పశ్చిమాసియాలో ఆజ్యం పోసుకున్న యుద్ధ జ్వాలలు నిండు జీవితాలన్నింటినో నిలువుగా దహించి వేస్తున్నాయి. ఇజ్రాయిల్, ఇరాన్ పరస్పరం కత్తులు దూసుకుంటుండటంతో ఇప్పుడు అక్కడ శాంతి అగమ్య గోచరమవుతుంది. మరోవైపు రెండున్నరేళ్లుగా రావణ కాష్టంగా రగులుతున్న రష్యా ఉక్రెయిన్ సంక్షోభం అనేక విపరిణామాలకు కారణమవుతుంది. ప్రపంచం గుండెలపై పెను కుంపట్లుగా పరిణమించిన ఈ యుద్ధాలను నివారించడంలో ఐక్యరాజ్యసమితి ఘోరంగా విఫలమైంది. యుఎన్ ప్రధాన కార్యదర్శి యాంటోనియో గుటెరస్ పై ఇజ్రాయెల్ తాజాగా నిషేధాజ్ఞలు విధించడం కాగితంపై పులిగా మిగిలిపోయిన సమితి దయనీయావస్థకు అద్దం పడుతోంది. గాజాలో తక్షణ కాల్పుల విరమణకు పిలిపించిన గుటెరస్ ఇజ్రాయెల్ ఒంటెత్తు పోకడల్ని ఖండిస్తున్నారు. ఆయనపై టెల్ అవీవ్ ఆగ్రహానికి అదే కారణం కావచ్చు. కానీ వట్టి మాటలే తప్ప ఆయా దేశాల నడుమ ఉద్రిక్తతలను చల్లార్చి శాంతిని పునరుద్ధరించడంలో ఐరాస సదా చేతులెత్తేస్తోంది. కాలానుగుణమైన సంస్కరణలకు దూరంగా ఉండిపోవడం సమితి అస్తిత్వాన్నే ప్రశ్నార్థకం చేస్తోంది. రెండో ప్రపంచ యుద్ధ నివారణలో నానాజాతి సమితి దారుణ వైఫల్యం తర్వాత అలాంటి పెను ఉత్పాతం మళ్లీ తలెత్తకుండా చూడడమే ప్రధాన ఆశయంగా 1945 అక్టోబర్ 24న ఐక్యరాజ్యసమితి ఏర్పాటైంది. తదనంతర కాలంలో పర్యావరణం, మానవ హక్కుల పరిరక్షణ తదితర అంశాల్లో విశ్వజన వాణిగా అది విస్తరించింది. అంతర్జాతీయ శాంతి భద్రతలు, దేశాల నడుమ స్నేహపూర్వక సంబంధాల వృద్ధి తదితర మేలిమి లక్ష్యాలన్నిటినూ సమితి భుజానకెత్తుకుంది. కానీ వాటి సాధనలో అది అనేక సార్లు చతికిలబడింది. ప్రచ్ఛన్న యుద్ధం మొదలు పలు దేశాల్లో లక్షల మందిని కబలించిన అంతర్యుద్ధాలు, దురాక్రమణలను సమితి నిలువరించలేకపోయింది. కోవిడ్పై యుద్ధంలోనూ అది తడబడింది. 51తో మొదలైన ఐరాస సభ్య దేశాల సంఖ్య నేడు 193కు చేరింది. ఆనాటితో పోలిస్తే ప్రపంచ భౌగోళిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితుల్లో ఎన్నో మార్పులొచ్చాయి. అవేమీ సమితిలో, ముఖ్యంగా అందులోని కీలక విభాగమైన భద్రతా మండలిలో ప్రతిఫలించడం లేదు. అందుకే ఐక్యరాజ్య సమితిని ఒక పాత కంపెనీతో సరిపోల్చారు కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్. ఐక్యరాజ్య సమితి ఆవిర్భావంలో అద్భుత ప్రదర్శన కనబరిచిన ఆ తర్వాత కాలంలో మాత్రం నామమాత్రంగానే ఉండిపోయింది. ఐక్యరాజ్య సమితి ఎన్నో మైలురాళ్లను దాటిన చరిత్ర ఉన్నా ప్రస్తుతం దాని మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. అమెరికా, ఇరాక్ దేశాల మధ్య వివాదం, సుడాన్లో అమాయక ప్రజల మరణాలను అరికట్టడంలో ఐక్యరాజ్య సమితి విఫలమైంది. 24 ఫిబ్రవరి 2022న ప్రారంభమైన ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని నిర్వహించడంలో ఐక్యరాజ్య సమితి చొరవ నామమాత్రమని అర్థమవుతుంది. 7 అక్టోబర్ 2023న ఇజ్రాయిల్ ఆవాసాలపై హమాస్ భీకర ఆకస్మిక దాడులతో మొదలైన యుద్ధం ఏళ్లు గడుస్తున్నా ఆగడం లేదు. భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలైన America, UK, France, Russia, China దాదాపు 8 దశాబ్దాలుగా ఐక్యరాజ్య సమితిలో పెత్తనం చెలాయిస్తున్నాయి. స్వప్రయోజనాలు, తమ మిత్రుల కోసం వీటో అధికారాన్ని అవి యథేచ్ఛగా వాడుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో మండలిని ప్రజాస్వామ్యీకరించి 6 దేశాలకు కొత్తగా శాశ్వత హోదా కల్పించాలని ఇండియా గట్టిగా పట్టుబడుతోంది. తాత్కాలిక సభ్య దేశాల సంఖ్యను పెంచాలని వాదిస్తోంది. ఆ మేరకు భద్రతా మండలి పునర్వ్యవస్థీకరణ సాధ్యపడకపోతే ప్రపంచ సవాళ్లను పరిష్కరించలేని అసమర్థ సంస్థగానే సమితి మిగిలిపోతుంది. యుద్ధాలతో పాటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్న సుంకాలతో ప్రపంచం అతలాకుతలమవుతున్న నేపథ్యంలో 150కు పైగా దేశాల అధినేతలు న్యూయార్క్లో జరగనున్న ఐక్యరాజ్య సమితి 80వ వార్షిక సర్వ ప్రతినిధుల సభా సమావేశంలో పాల్గొననున్నారు. యుద్ధాలతో పాటు పర్యావరణ అంశాలు, టెక్నాలజీ, ఐక్యరాజ్య సమితి సంస్కరణలు, ఇతర కీలక అంశాలపై ప్రపంచ నేతలు చర్చించనున్నారు. ఈ సమావేశానికి భారత్ తరపున విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ హాజరు కానున్నారు. మొత్తం 193 సభ్య దేశాలు ఈ వార్షిక సమావేశంలో వివిధ అంశాలపై తమ గళాన్ని వినిపించనున్నాయి. israel hamas యుద్ధంతో గాజాలో నెలకొన్న మానవతా సంక్షోభంపై ఇటీవల సర్వప్రతినిధుల సభ ఆమోదించిన new york declaration పైన చర్చ జరిగే అవకాశం ఉంది. పాలస్తీనాను స్వతంత్ర దేశంగా ఆదివారం బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియా గుర్తించిన నేపథ్యంలో ఈ సమావేశాల్లో ఫ్రాన్స్ అధ్యక్షుడు మైక్రాన్ కూడా అధికారికంగా గుర్తించే అవకాశం ఉంది. పాలస్తీనా ఎప్పటికీ దేశం కాబోదని వ్యాఖ్యానించిన నేత న్యాహు ఇజ్రాయెల్ ప్రధానిగా తన దేశం తరపున సభలో వాదనలు వినిపించనున్నారు. పాలస్తీనా అధ్యక్షుడు మొహమ్మద్ అబ్బాస్ కు అమెరికా వీసా నిరాకరించిన నేపథ్యంలో ముందే రికార్డు చేసిన వీడియో సందేశంలో ఆయన వర్చువల్ గా ప్రసంగించారు. ఈ భేటీతో అసలు ఏం జరగనుంది? ఈ సమావేశం తర్వాత ఆయన ఆయా దేశాల మధ్య శాంతిని నెలకొల్పేందుకు ఐక్యరాజ్య సమితి ప్రయత్నిస్తుందా లేదా అన్నది వేచి చూడాలి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా చేయూతనందించండి. మీ ఆర్థిక చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.